Hare Krishna. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమైన తస్మై శ్రీ గురవే నమః. సో అందరికి ఒక మంచి శుభవార్త. ఇక్కడ Kurmagram మీకు అందరికీ తెలిసినటువంటిదే. ఇది వైదిక గ్రామం. గత ఆరు సంవత్సరాలుగా ఏసీ భక్తి వేదాంత స్వామి Prabhupada వారి యొక్క ఆజ్ఞపై పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజ్ యొక్క మార్గదర్శకత్వంలో ఈ గ్రామం ముందుకు నడుస్తుంది. ముఖ్యంగా భారతీయ వైదిక సంస్కృతిని, భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క జీవన విధానాన్ని, మన ఆధ్యాత్మిక సంస్కృతిని పెంపొందించడానికి ఈ యొక్క గ్రామం ముందుకు వెళ్తుంది. దీనిలో ఒక ముఖ్య విభాగం గురుకులం. సో ఇక గురుకులంలో ముఖ్యంగా ఐదు సంవత్సరాల ప్రాయం నుంచే ప్రారంభమవుతుంది. కౌమారే ఆచరత్ ప్రాజ్ఞ ధర్మాన్ భాగవతాని. సో శ్రీ ప్రహ్లాద్ మహారాజ్ చెప్తున్న ఐదు సంవత్సరాల వయసు నుంచే ఈ యొక్క ధర్మాన్ని నేర్చుకోవడం. సో ఐదు సంవత్సరాల వయసులో మీ పిల్లల్ని మీరు చేర్పించాలంటే తల్లిదండ్రులతో పాటు మీరు రావాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్నానం చేయడము, తర్వాత వాళ్ళకు ఒక భద్రత, అన్ని రక్షణ తల్లిదండ్రులు చూసుకుంటారు. సో ఒకవేళ మీరు తల్లిదండ్రులు రాలేని సమయంలో ఎనిమిది సంవత్సరాల తర్వాత మీ యొక్క పిల్లల్ని మీరు ఇక్కడ అడ్మిషన్ చేయొచ్చు. వాళ్ళు స్నానం చేసుకొని వాళ్ళ బట్టలు వాళ్ళు దుద్దుకొని వాళ్ళ జాగ్రత్త వాళ్ళు పడేటట్టు ఉంటే వాళ్ళని తీసుకోవచ్చు. ఇప్పుడు తీసుకుంటూ ఉన్నాం. సో ముఖ్యంగా వాళ్ళకి ఇక్కడ Telugu నేర్పించబడుతుంది. Telugu రాయడం, Telugu చదవడం, తర్వాత గణితం కొంచెం నేర్పించబడుతుంది. పెద్ద ఎత్తున గణితం కాదు, బేసిక్ గణితం నేర్పించబడుతుంది. ఆంగ్లం కూడా చదవడం, రాయడం నేర్పించబడుతుంది. ఇంకా కొంచెం జనరల్ నాలెడ్జ్ ఇవ్వబడుతుంది. తర్వాత సంస్కృతం మాట్లాడడం అంటే వాళ్ళకు ఉన్నటువంటి యొక్క బుద్ధిని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి యొక్క గ్రాస్పింగ్ పవర్ని బట్టి ఎంత వాళ్ళకు అవసరం, ఎంత వాళ్ళు నేర్చుకోగలుగుతారో దాన్ని బట్టి శిక్షణ ఇవ్వబడుతుంది. సో పది సంవత్సరాల వరకు ఆ యొక్క శిక్షణ ఇవ్వబడుతుంది. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత వాళ్ళ యొక్క గుణను గుణాన్ని బట్టి, కర్మలను బట్టి. వైదిక సంస్కృతిలో నాలుగు వర్ణాల వాళ్ళు ఉంటారు. బ్రాహ్మణులు బ్రాహ్మణులు అంటే వాళ్ళు వేదాలు పఠించడం, వేదాలు ఇతరులకు నేర్పించడం, యజ్ఞాలు చేయడం, యాగాలు చేయడం, ఆ యొక్క లక్షణాలను బట్టి, ఆ యొక్క లక్షణాలు ఉంటే వాళ్ళకు బ్రాహ్మణ లక్షణాలకు సంబంధించి వాళ్ళు నేర్పించబడతారు. ఇంకా క్షత్రియులు, వాళ్ళు క్షత్రియులు అంటే వాళ్ళు ప్రజలను పరిపాలించడం, ఆ ధర్మాన్ని గురించి వాళ్ళు నేర్పించబడతాయి వాళ్ళకు ఆ యొక్క స్వభావం ఉంటే. వైశ్య స్వభావంలో అది ముఖ్యంగా ఎక్కువ శాతం వాళ్ళే ఉంటారు సమాజంలో. వ్యవసాయం చేయడం చాలా ముఖ్యం. ఇక్కడ ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయం నేర్పించబడుతుంది. ఏ విధంగా ఆహారాన్ని పండించాలో, అందరికీ కూడా సమాజాన్ని పోషించాలనేసి. తర్వాత ఇంకా శూద్రవర్ణం, ఎన్నో రకాలైనటువంటి వృత్తులు ఉన్నాయి. మొగ్గం నేయడం, వడ్రంగి, తర్వాత ఇల్లు కట్టడం, తర్వాత ఎన్నో రకాలైనటువంటి ఒక వృత్తులు. అంటే ఒక గ్రామం నడవాలంటే ఎన్నో రకాలైనటువంటి వృత్తులు ఉన్నాయి. ప్రస్తుతానికి కొన్ని వృత్తులు మనం ఇక్కడ ప్రవేశపెట్టాం. ఆ వృత్తులన్నీ కూడా వాళ్ళ గుణాన్ని బట్టి, వాళ్ళ కర్మను బట్టి అవి నేర్పించడం జరుగుతుంది.
Gurukul is only for the small children, uh-huh. Preliminary, primary. And when the children are grown up, they should be sent to the varnashram school or college for further development.
This is the most important uh, item, because people have been spoiled all over the world by being misguided by the so-called leaders. Therefore, Varnashram School College is required. Hare Krishna. Just like material subject matter, mm, Kshatriya, the Brahmins, Kshatriya, as they are described in the Bhagavad-Gita. What are the symptoms of Brahmin, what are the symptoms of Kshatriya? The Kshatriya should be taught how to fight also.
Uh,
There will be military training.
uh,
There will be training how to kill.
uh,
Yes?
uh,
And Vaishya should be trained how to give protection to the cows, how to uh, till the field and grow food.
uh,
Practical. Varnashram college is specially meant for the Brahman, Kshatriya and Vaishya.
uh,
Those who are not fit for education, they are Sudras, that's all. Or those who are reluctant to take education, Sudra, that's all.
uh.
They should assist the higher class.
So
Ashram is specially meant for spiritual advancement.
So ముఖ్యంగా ఇవన్నిటితో పాటు కాకుండా ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వబడుతుంది. ఉదయం మూడు గ మూడు గంటల వరకు ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తంలో వాళ్ళు నిద్రలేస్తారు, హారతి పాల్గొంటారు.
Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara శ్రీవాసాది గౌర.
వాళ్ళకు ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వబడుతుంది, జపం చేస్తారు వాళ్ళ తర్వాత. ఆ తర్వాత వాళ్ళకి శ్లోక పఠనం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు ఒక రెండున్నర గంటల క్లాస్ క్లాస్ ఉంటుంది, శిక్షణ ఉంటుంది. ఆ తర్వాత ప్రసాదం తీసుకుంటారు.
My dear boy, please come and take your prasadam. Then you will take.
ఆ తర్వాత అందరికీ సేవలు ఉంటాయి, బేసిక్ సేవలు కొన్ని ఉంటాయి, శుభ్రపరచడం అవన్నీ సేవలు ఉంటాయి. కొంచెంసేపు గేమ్స్ కూడా ఉంటాయి వాళ్ళకు. ఆ తర్వాత మళ్ళీ సాయంకాలం కార్యక్రమం ఆరతులు అటెండ్ అవ్వడం, Bhagavad-Gita Bhagavatam ప్రవచనం. ఎందుకంటే ఇక మానవ జన్మ ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత మనకు లభించి ఈ యొక్క జన్మ మృత్యు జరావ్యాధుల నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరి యొక్క లక్ష్యం ఈ మానవ జన్మలో వచ్చింది ఏమంటే ఈ భౌతిక అస్తిత్వం నుంచి, ఈ త్రిగుణాల నుంచి, ఈ త్రివిధ క్లేశాల నుంచి, జన్మ మృత్యు జరా నుంచి తప్పించుకొని మనం మన జీవితాన్ని సార్థకం చేసుకోవడమే ముఖ్య లక్ష్యం. ఆ మార్గంలో అందరికీ ముందుకు తీసుకెళ్ళి వెళ్ళబడుతుంది. అందుకే Srila Prabhupada వారు ఏమంటారంటే ఈ గురుకులంలో ముఖ్యంగా వాళ్ళ యొక్క క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళ యొక్క ప్రవర్తన చాలా ముఖ్యం. వాళ్ళకి ఆధ్యాత్మిక శిక్షణ ఇస్తూ వాళ్ళ ప్రవర్తన తీర్చిదిద్దుతూ, ఏదైతే ఆధునిక కాలంలో ఉన్నటువంటి కళాశాలలు, స్కూళ్ళు అంటే ఈ మెకేలే విద్యా విధానం, పాశ్చాత్యులు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఏం కావాలి, వాళ్ళకు ఒక మంచి జాబ్ రావాలి, డబ్బులు బాగా సంపాదించాలి, ఇతరులను ఎక్కువ ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు ఎలా అవుతారు, పేరు ప్రతిష్టలు దానికోసం. కానీ ఇక్కడ శిక్షణ అలా ఉండదు. ఒక మంచి భక్తునిగా వాళ్ళకి తీర్చిదిద్దడం, ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దడం, ఒక మంచి వ్యక్తిగా వాళ్ళకి తీర్చిదిద్దడం జరుగుతుంది.
Therefore, this Vedic civilization is that first of all send the children for Mahat Seva, Brahmachari. Ah. Mahat Seva, that is the essential part of human life. Ah. Tad vijnanartham sa gurumeva vigacche samit pani srutriyam brahmanishta. Ah. To make this human life successful, to understand the value of life, to understand what I am, one must approach, go to Gurukul. Tad vijnanartham sa gurumeva vigachet.
So ఇది ఎంతో అపూర్ణ అవకాశం ఇది. మీరు తొందరగా దీన్ని అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకా చాలా డీటెయిల్స్ దీని గురించి ఉన్నాయి. మీరు దాని గురించి తెలుసుకోవాలంటే మీరు మాతో సంప్రదించవచ్చు. మీరు మొదట ఒక వారం రోజుల పాటు ఇక్కడ రండి, వచ్చి మీరు అబ్జర్వ్ చేయండి. ఆ తర్వాత నెల రోజులు కూడా మీరు ఉండొచ్చు, ఇక్కడ ఉండి చూస్తూ ఉండొచ్చు. సో ముఖ్యంగా ఏమంటే మొదట వచ్చినప్పుడు వాళ్ళకి మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు పరిశీలన సమయం ఉంటుంది. మీరు పరిశీలించవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కూడా పరిశీలిస్తారు. వాళ్ళు ఓకే అని అనుకుంటే అప్పుడు వాళ్ళు ఆరు నెలల తర్వాత ఇక్కడ అడ్మిషన్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళు ఇక్కడే ఉండి ఈ యొక్క శిక్షణలో వాళ్ళు పాల్గొనవచ్చు. Hare Krishna.